పిఠాపురం నియోజకవర్గంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా Andhra Baptist Centenary Church, Bethesda Baptist Church, Trinity Lutheran Church సంయుక్తంగా పిఠాపురం బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో క్రైస్తవ సంఘాలు శాంతి ర్యాలీ నిర్వహించాయి. ఈ ర్యాలీ పిఠాపురం ఆర్టీసీ బస్టాండ్ నుండి స్థానిక ఉప్పాడ సెంటర్ సర్కిల్ వరకు ప్లకార్డుల ప్రదర్శనతో సాగింది. ఈ సందర్భంగా పలువురు సంఘ కాపరులు మాట్లాడుతూ బ్రదర్ ప్రవీణ్ పగడాల జీవితం సామాన్యమైనది కాదని, నిరంతరం క్రైస్తవుల ఉన్నతి కొరకు పాటుపడ్డారని, నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ధీరుడని, ధీరుడు ఎప్పుడు భద్రత కోసం ఎదురుచూడడని, ఒంటరిగానే తిరిగేవాడని, ఆయన సంఘం పట్ల సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరించిన వ్యక్తి అని ప్రవీణ్ పగడాల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలదని, యేసు శిష్యునిగా మాదిరి చూపించి ఆయన పరిచర్యను నమ్మకముగా ముగించిన సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల జీవితమును బట్టి స్తుతిస్తున్నామని, సమాజం ఎడల క్రైస్తవ కర్తవ్యమును జ్ఞాపకం చేసిన ఆయన జీవితమును బట్టి ప్రభువును ఘనపరచుటకు ఏర్పాటు చేసిన శాంతి ర్యాలీలో పాల్గొని సాక్షులుగా నిలబడుటకు సంతోషించుచున్నామని, నిజం నిలకడ మీద తెలుస్తుందన్నది ప్రతి ఒక్కరూ గుర్తించాలని తెలిపారు. ఈ శాంతి ర్యాలీలో పలు క్రైస్తవ సంఘాల కాపరులు, సంఘ సభ్యులు, క్రైస్తవులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు రాజమండ్రి సమీపంలో మృతి చెందారు. వారి యొక్క మృతికి మరి క్రైస్తవులుగా మేము స్పందిస్తూ యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. దేవుడు విలువిచ్చేటువంటి మరణానికి విలువనిస్తూ మరి ప్రవీణ్ పగడాల గారు సమా సమాజ నిర్మాణం కొరకు ఎంతగానో పాటుపడ్డారు. అట్టి విధంగా క్రైస్తవులందరూ కూడా మరి వెలుగునిస్తూ సమాజం కొరకు కరిగిపోతూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబాన్ని ఆదరించాలని, సంఘీభావం తెలియజేయాలని ఆ పిఠాపురం క్రైస్తవులుగా మేమందరం ముందుకొచ్చాం. ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘము, బెతెస్దా బాప్టిస్ట్ సంఘము, ట్రినిటీ లూథరన్ సంఘము, అదేవిధంగా పిఠాపురం ఫీల్డ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సంఘాలు, పిఠాపురం సంఘాలన్నీ కూడా మరి ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించాయి. చక్కగా జరిగింది. దేవుడు పిఠాపురంను మిగిలిగా దీవించి క్రైస్తవ్యం అంతటి ద్వారా గొప్ప ఘనకార్యాలు జరిగించాలని మేము ప్రార్థిస్తున్నాం.
దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు మాకు నేర్పించినటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు ఏమిటంటే అండి, అవసరమైతే అవతల వారి కొరకు మనం ప్రాణము పెట్టాలి, శత్రువును ప్రేమించాలి, అవసరతలో ఉన్న వారి కొరకు సహకరించాలి, పేదవారిని జ్ఞాపకం చేసుకోవాలి, అనారోగ్య ఆరోగ్యం లేని వారికి స్వస్థత కొరకు సహకరించాలి. ఇవి దేవుడు మాకు నేర్పించినటువంటి విధి విధానాలు. దానిని అనుసరించి అనేక మంది పేదవారికి, అనాథులకు, వృద్ధులకు, ముఖ్యంగా సమాజంలో ఉండేటువంటి యవనస్తులకు, సమాజంలో ఉండేటువంటి రుగ్మతల నుంచి విడిపించి అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి దైవ సేవకులు. మూఢనమ్మకాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాటులు, ఆచారాలు అనేవి కాకుండా మనిషిని మనిషి ఏ విధంగా జీవించాలో, మనిషిని ఏ విధంగా ప్రేమించాలో సమాజానికి నేర్పించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారు. ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి బైబిల్ లేఖనాన్ని అనుసరించి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం. యెహోవా భక్తుల మరణం విలువైనది, దేవునికే విలువైనటువంటి మరణము మా విశ్వాసులుగా మాకు చాలా ఆయన మరణము విలువైనది. కనుక ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, నెమ్మది దేవుడు కలుగు చేయాలని, ఆ కుటుంబాన్ని ధైర్యపరచాలని, ఆయన విడిచినటువంటి సేవలు ఆ కుటుంబం కొనసాగించాలని, వారికి మనోధైర్యాన్ని దేవుడు కలిగించాలని.